పంచరామ క్షేత్రమైన ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర దేవస్థానం ఈవో పిటి వివి సత్యనారాయణను సస్పెండ్ చేశారు. భీమేశ్వర స్వామి ఆలయ రథం తయారీలో జరిగిన అవినీతి ఆరోపణలు, ఆలయ నిర్వహణలో నిధులు దుర్వినియోగంపై వచ్చిన ఆరోపణలపై ఆయన పైన వేటు పడింది. ఈ విషయంపై రాష్ట్రం కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కూడా ఈవోపై విజిలెన్స్, దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో ఇటీవలనే దేవాదాయ ధర్మాదాయ శాఖ రీజనల్ డైరెక్టర్ సుబ్బారావు ఆధ్వర్యంలో 6 సభ్యులతో కూడిన బృందం ఇక్కడ విచారణ చేశారు. విచారణ నివేదిక ఆధారంగా సస్పెండ్ చేస్తూ దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ ఎస్ సత్యనారాయణ ఉత్తర్వులు జారీ చేశారు.